ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప ఆర్జిత సేవ టికెట్స్ గురించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఇకపోతే జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప ఆర్జిత సేవ టికెట్స్ అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో జూలై నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు అనగా రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఇద్దరికి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరికి అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా కూడా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవల్లో పాల్గొనవచ్చు. ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఎవ్వరూ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ name, age, gender, I D proof number ఇలాంటివి ఏవి కూడా మిస్టేక్స్ లేకుండా అన్ని కరెక్ట్గా లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అండ్ ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఆన్లైన్లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీలని సెలెక్ట్ చేసుకుని ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా ఈ రెండు రోజుల పాటు ఎంతమంది భక్తులైతే లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని ఏప్రిల్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు లైవ్ లో సేమ్ ఇదే వెబ్సైట్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు ఆ సేవకి మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ జూలై నెలకి సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో అయితే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో అయితే ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోస్ ను కూడా చూడగలరు.
ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మహాలక్ష్మి గారు, అక్క సుప్రభాతం సేవా టికెట్స్ ఎప్పుడు అక్క అని అడుగుతున్నారు. ఇంతకు ముందే చెప్పానండి, సుప్రభాతం సేవా టికెట్స్ కి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటల నుంచి ఏప్రిల్ ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్ లక్కీ డిప్ అవైలబుల్లో ఉంటుంది. లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ శివ గారు, వన్ ఇయర్ లోపు కిడ్స్ ఉంటే ఏమైనా టికెట్ ఉండాలా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. బిలో వన్ ఇయర్ బేబీ అంటే సంవత్సరం లోపు చిన్నపిల్లల తల్లిదండ్రులకి దర్శనానికి సపరేట్గా ఎలాంటి టికెట్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎటువంటి టికెట్స్ లేకుండా మీరు సుపదం ఎంట్రీ ద్వారా వెళ్ళి స్వామివారిని ఫ్రీ దర్శనం చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మీ బిలో వన్ ఇయర్ బేబీ యొక్క బర్త్ సర్టిఫికెట్ కానీ లేదా ఆధార్ కార్డు కానీ, ఈ రెండు లేవు అనుకుంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసిన డిశ్చార్జ్ సమ్మరీని తీసుకొని తల్లి తండ్రి యొక్క ఆధార్ కార్డ్స్ తీసుకొచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు మీరు ఎప్పుడైనా సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి మిమ్మల్ని ఫ్రీ దర్శనంకి అలో చేయడం జరుగుతుంది. ఈ సుపదం ఎంట్రీ ద్వారా below one year baby parents ని అండ్ ఆ బిలో వన్ ఇయర్ బేబీకి అక్క కానీ అన్న కానీ పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల కన్నా ఉంటే వాళ్ళని కూడా అలో చేయడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ స్వామి గారు, పేమెంట్ ఎప్పుడు చెల్లించాలి మేడం అని అడుగుతున్నారు. ఆన్లైన్ లక్కీ డిప్ లో రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలా లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులకి ఏప్రిల్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆ లక్కీ డిప్ రిజల్ట్ ని టీటీడీ వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆ ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేయడానికి ఏప్రిల్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అంటే అమౌంట్ ను పే చేయడానికి కూడా రెండు రోజుల సమయం అనేది ఇస్తారు. అలాగే నెక్స్ట్ కుమార్ గారు, మేడం అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ఎవరికైనా ఇస్తారా మేడం రూమ్స్ అని అడుగుతున్నారు. అలా ఎవరికైనా రూమ్స్ అనేవి ఇవ్వరండి. మీరు ఆన్లైన్ లో అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరి name and I D proof numbers తో అకామిడేషన్ ని బుక్ చేసుకుంటారో ఆ పర్సన్స్ వస్తేనే ఆ రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అంటే మీ అకామిడేషన్ రిసిప్ట్ లో ఏ ఇద్దరి నేమ్స్ అయితే ఉంటాయో ఆ ఇద్దరిలో కనీసం ఒక్క పర్సన్ అయినా ఉంటేనే ఆ పర్సన్ ఫోటో క్యాప్చర్ చేసుకొని మీకు రూమ్ అనేది అలాట్ చేస్తారండి. అకామిడేషన్ రిసిప్ట్ లో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో ఆ ఇద్దరు పర్సన్స్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్స్ ఉన్నా మీకు ఆ రూమ్ అనేది అలాట్ చెయ్యరు. అలాగే నెక్స్ట్ వాసవి క్రియేటివ్ గారు, నమస్తే లక్ష్మి గారు, మే మంత్ కు సంబంధించి ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసే టికెట్స్ ఆర్జిత సేవలు అన్నారు. లోకల్ టెంపుల్ శ్రీవారి సేవ లాగానే ఉంటాయా? అవి కూడా అలాగే ఉంటే కింద ఎన్ని రోజులు సేవ చేస్తారు, పైన ఎన్ని రోజులు సేవ చేస్తారు, వచ్చిన సేవకులకు ఎక్కడ అకామిడేషన్ ఇస్తారు, స్టార్టింగ్ అండ్ ఎండింగ్ ప్లీజ్ తెలుపగలరు లక్ష్మి గారు అని అడుగుతున్నారు. ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకు రిలీజ్ చేసేది శ్రీవారి సేవ కాదండి, లోకల్ టెంపుల్.
ఆర్జిత సేవ టికెట్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం కావచ్చు, ఇంకా తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం కావచ్చు, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోను, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఇలా టీటీడీ స్థానిక ఆలయాలు ఆర్జిత సేవా టికెట్స్ అంటే సుప్రభాతం కావచ్చు, తోమాల, వస్త్రాలంకరణ సేవ, అభిషేకం, ఇలాంటి ఆర్జిత సేవా టికెట్స్ ని లోకల్ టెంపుల్స్ లో భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకి మే నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్నారండి. మీరు ఏ టెంపుల్ కి సంబంధించిన ఆర్జిత సేవనైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ ని సెలెక్ట్ చేసుకొని ఆ టెంపుల్లో కూడా ఏ సేవ అయితే ఆ సేవని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలి. ఇలా బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ సేవని ఏ తేదీకి అయితే బుక్ చేసుకుంటున్నారో ఆ తేదీలో ఎగ్జాక్ట్ గా ఆ టెంపుల్ వద్దకు వచ్చి మీ టైం ప్రకారం మీరు రిపోర్ట్ చేసి కేవలం ఆ సేవలో మాత్రమే పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది ఆ టెంపుల్లో. అంటే మీరు ఏ టెంపుల్లో ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకుంటున్నారో ఆ టెంపుల్లో ఆ ఒక్క రోజు మాత్రమే ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఏడు రోజుల పాటు సేవ అనేది ఉండదండి. అలాగే నెక్స్ట్ ప్రశాంత్ కుమార్ గారు, నమస్కారం మేడం, ఎస్ఎస్టి టోకెన్స్ మరియు దివ్య దర్శనం టోకెన్ తేడా ఏమిటి అని అడుగుతున్నారు. గతంలో అయితే నడక మార్గంలో నడిచి వచ్చే భక్తులకు ఇచ్చే టోకెన్స్ ని దివ్య దర్శనం టోకెన్స్ అనేవాళ్ళండి. ప్రస్తుతం అయితే ఈ దివ్య దర్శనం టోకెన్స్ ని టీటీడీ వారు పూర్తిగా క్యాన్సిల్ చేసి వాటిని కూడా ఎస్ఎస్టి టోకెన్స్ గా కన్వర్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆఫ్లైన్ లో తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ కావచ్చు, రెండింటికి ఎలాంటి తేడా లేదండి. మీరు ఏ టోకెన్ తీసుకున్నా నడిచైనా వెళ్ళొచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ ద్వారా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అండ్ దర్శనానికి కూడా ఒకే టైం పడుతుంది, ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. అలాగే నెక్స్ట్ ఫ్యాషన్ గారు, ఈ హోమం టికెట్ తో అకామిడేషన్ దొరుకుతుందా అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఆల్రెడీ జూన్ నెల వరకు రిలీజ్ చేస్తున్నారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయిందండి. కానీ ఈ హోమం టికెట్స్ అనేవి ప్రస్తుతం మే నెలకి టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. సో మే నెలకి సంబంధించిన హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు డైరెక్ట్ గా తిరుపతికి కానీ తిరుమలకి కానీ చేరుకున్నాక ఆఫ్లైన్ లో మాత్రమే అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ సిద్ధా గారు, మేడం గారు భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసంలో ఎక్కడ ఎక్కువ టికెట్స్ ఇస్తారు అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్ లో ఎస్ఎస్టి టోకెన్స్ ఇస్తున్న ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ఒక్కో ప్లేస్ లో ఇన్నిన్ని టోకెన్స్ ఇస్తారు అని లిమిట్ ఏం లేదండి. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా కలిపి ప్రతిరోజు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల ఎస్ఎస్టి టోకెన్స్ అనేవి ఇస్తారు. అంటే ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ఒకే విధంగా టోకెన్స్ అనేవి ఇస్తారు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ పదహారో తారీఖు మంగళవారం రోజున అరవై ఏడు వేల రెండు వందల తొంభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే రెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.